సంజీవ్ నగర్ వద్ద నివాసుల మధ్య డంపింగ్ యార్డ్ ఉండడం వలన తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని కాకినాడ సిటీ ఎమ్మెల్యే కొండబాబు పేర్కొన్నారు ఎన్ఎఫ్ లో ఇరవై ఎకరాల్లో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసే విధంగా గతంలోనే ప్రతిపాదనలు సిద్ధం చేయడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు కాకినాడ సంజీవ్ నగర్ లో నివాసాల మధ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డ్ ను ఆయన పరిశీలించారు ఈ సందర్భంగా రెండు వేల పద్నాలుగు తను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎన్ఎఫ్సిఎల్ లో ఇరవై ఎకరాల్లో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసే విధంగా ప్రతిపాదన సిద్ధం చేయడం జరిగిందన్నారు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రతిపాదనను పట్టించుకోలేదన్నారు అదే విధంగా సర్పవరం నుండి పోర్ట్ రైల్వే స్టేషన్ వెళ్ళే రోడ్డు మార్గం కోసం ఎనిమిది కోట్ల రూపాయలు నిధులు కేటాయించడం జరిగిందన్నారు ఈ రోజు మనం ఈ డంపింగ్ యాడ్ ప్రాబ్లమ్ ఈ డంపింగ్ యాడ్ ఎలా ఉన్నప్పుడు కూడా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ రోజున ఈ రాధార్ కంటిన్యూ ఉండేది లారీలు వెళ్ళిపోయి పోర్ట్ వెళ్ళారు అదే విధంగా ఎప్పుడు ఆటంకాలు లేవు డంపింగ్ యార్డు మా టైంలో కూడా ఉంది ఉన్నప్పుడు కూడా ఈ రహదారు ఎప్పుడు ముగిలే అలాంటిది వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దోనపూడి చంద్రశేఖర రెడ్డి వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో రోడ్డు మొత్తం మూసేస్తారు డంపింగ్ యార్డు మూసేసిన తర్వాత ఇక్కడ ప్రాంత ప్రజలు అనేక సందర్భాల్లో ఆయన కంప్లైంట్ చేస్తారు ఎవరి రోడ్డు మార్గం మూసేస్తారు దారి అని చెప్పి ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేస్తారు ఇప్పుడు మేము ఎలా రిక్వెస్ట్ చేస్తాం కమిషనర్ గారిని ఈ దారి తీయించండి అని చెప్పి ఇప్పుడు ఇప్పుడు వచ్చి అలాగే ఆయన అనేక సందర్భాల్లో ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పున్నారు ప్రజలు చెప్పుకున్నారు ఇక్కడ లారీ వాళ్ళు చెప్పుకున్నారు అందరూ చెప్పుకున్నారు ఈ దారి మార్గం లేక లారీలన్నీ కూడా కొన్ని వేలాది లారీలు ఒకే దారిలో వెళ్ళవలసి వస్తున్నాయి చాలా ఇబ్బంది పడిపోతున్నాం చెప్తే దీంతో దీంతో అని చెప్పి తీయించలేపడండి మొత్తం అంటే నేను చెప్తున్నాను విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే దీంట్లో చాలా పెద్ద స్కామ్ ఉంది ఎందుకంటే తీయించలేదు ఆయన మీరు కూడా వచ్చారు సంవత్సరం క్రితం ఇక్కడికి వచ్చాము మనందరం కలిసి మీ మీడియా ద్వారా వచ్చాయి ఈ డంపింగ్ యార్డు రోడ్డు మూసేయడానికి మా మార్గాన్ని మూసేయడానికి కూడా కారణం ఇటే ఎవరు కూడా ప్రయాణం చేయకూడదని వ్యక్తి ఆయన సొంత నేనే ఎందుకు ప్రయాణం చేయకూడదు అనుకున్నాడంటే కాకినాడలో బిచ్చల విడిగే గంజా అమ్మడం మొదటి కాకినాడ నుంచే హైదరాబాద్ కానీ ఏ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కూడా కాకినాడ నుంచి పంపిస్తున్నారు పట్టుకున్న వాళ్ళందరూ కాకినాడలో మళ్ళీ కేసులు హైదరాబాద్లో పట్టుకున్న కాకినాడ వాడి ఉండేవాడు విజయవాడలో పట్టుకున్న కాకినాడ వాడు ఉండేవాడు ఎక్కడ చూసినా కాకినాడ వాళ్ళు ఉండేవాడు ఇప్పుడు దాని మీద మేము పూర్తి విశ్లేషణ చేస్తాం ఏంటి అసలు కాకినాడ నుంచి ఇంత గంజా వెళ్తుంది ఎన్ని వెళ్తున్నాయని చెప్పేసి అదే సమయంలో డ్రగ్స్ కూడా ఎక్కడి నుంచి వెళ్తున్నాయని చెప్పేసి ఆరోపణలు వచ్చినప్పుడు దాన్ని కూడా మేము అడ్డుకున్నాం ఆ రోజున అందించాం రోజున అదేవిధంగా కాకినాడలో ఎక్కడి నుంచి గంజా మేము ఆరా తీసామండి మేము ఆరా తీస్తే ఈ డంపింగ్ యార్డ్ నుంచి గంజా పెట్టి ఇక్కడి నుంచే పంపిస్తున్నారు ఎందుకు ఇక్కడ పెడుతున్నారంటే ఒక మంచి ప్రాంతంలో పెడితే గంజా వాసన తెలిసిపోతుంది డంపింగ్ యార్డ్లో పెడితే ఏం తెలుస్తుంది తెలీదు ఇక్కడే గంజాంత తీసుకొచ్చి ఇక్కడి నుంచి చెత్త వెహికల్స్ పంపించారండి చెత్త వెహికల్స్ ఆరో మీకు కూడా చెప్పాం చెత్త వెహికల్స్ అంటే అన్నీ కాదు అందులో కొంతమందిని సెలెక్ట్ చేసుకున్నారు ఆ కొంతమందిని సెలెక్ట్ చేసుకుని ఈ డంపింగ్ యార్డ్లో గంజా పెట్టి ఇక్కడి నుంచి చెత్త పంపించి డెలివరీ ఇచ్చే కార్యక్రమం కూడా చేశారు ఆ రోజు అన్ని తెలుసుకుని ఇక్కడి నుంచే అన్ని జరుగుతున్నాయని చెప్పేసి ఆ రోజున ముందున్న ఎస్పీ గారు చెప్పాం పట్టించుకోలేదు రెండో సార్ మళ్ళీ ఎస్పీ గారు వచ్చారు సతీష్ కుమార్ సతీష్ కుమార్ గారు వచ్చిన తర్వాత నేను ఆయనకి స్వయంగా ఆధారాలు ఇచ్చానండి ఇచ్చిన తర్వాత ఆయన ఈరో మీ మీడియా ద్వారానే వచ్చి ప్రెస్ మీట్ ఇక్కడ ఇక్కడి నుంచే డంపింగ్ ఏర్డానికి దగ్గర బిగంజా పంపిస్తున్నారు కాకినాడ పిల్లలు పాడైపోతున్నారు పిల్లలు తల్లిదండ్రులు గోలు పెడుతున్నారు దీన్ని అరికట్టాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాను నేను ఆ రోజు ఆ రోజున పొద్దుట కంప్లైంట్ ఇచ్చామండి అదే రోజు రాత్రి ఇక్కడ ఏడుగును పట్టుకున్నారు గంజా స్మగ్లర్స్ని ఏడుగును పట్టుకున్నారు ఈ ప్రాంతంలో ఏడుగును పట్టుకున్నారు అదే సమయంలో హైదరాబాద్లో ఒకడు దొరికాడు ఆ విధంగా అరికట్టడం జరిగింది నేనేమంటాను ఇప్పుడు గారిని ఇంకా జరుగుతుంది ఇక్కడ మూలాలు కూడా ఉండకూడదు ఎక్కడ జరగకూడదు ఇంకా పూర్తి స్థాయిలో అరికట్టాలని మళ్ళీ కమిషనర్ గారిని రోడ్డు కోసం ఎలా రిక్వెస్ట్ చేస్తానో ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా గంజాలేని కాకినాడగా చేయాలి ఆ విధంగా మీరు సహకరించాలనుకుంటే సందర్భంగా చెప్పినట్టు మేము వచ్చిన తర్వాత నేను వచ్చిన పది నెలల కాలం మా ఎస్పీ సార్ సార్ వచ్చిన తర్వాత ఆయన ఉత్తర్వుల ప్రకారం అలాగే డిఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారం మా ఏరియాలో కాకుండా కాకినాడ మొత్తం అలాగే మా ఏరియాలో కూడా చాలామంది మా సంజయ్ నగర్ కానీ తిమ్ముడిపేట కానీ రాజగోత్సా కానీ ఈ గంజాయిత ఎవరైతే ఇంకలు ఉన్నాయో నోటపడి ఆయన ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ చట్ట ప్రకారం వాళ్ళ కేసులు కట్టడం వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళు చాలా మంది ఇంకా జైల్లోనే మమ్ముతున్నారు సో వాళ్ళ మీద కూడా వాళ్ళు ఇవ్వి వచ్చిన తర్వాత కూడా ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఎస్పీ సార్ ప్రైమ్ మీటింగ్ పెట్టి దాంట్లో తెలియజేయడం జరిగింది అలాగే సార్ చెప్పినట్టు కూడా సార్ వచ్చిన ఈ ఏరియాలో ఏదైతే మనకు డంపింగ్ యార్డ్ ఏరియాలో ఉందో ఈ ఏరియాలో గంజాయి ఎక్కువ ఉంటామని చెప్పి సార్ చెప్పిన తర్వాత కూడా మేము కంటిన్యూగా పెట్రోలింగ్ అనేది మన ఇటు లారీ ఆఫీస్ పేసి వెనకాల కానీ అలాగే మనకి ఈ యొక్క డంపింగ్ యార్డ్ వైపులా పెట్రోలింగ్ చేయడం జరుగుతుంది సో మన ఏరియాలో ఎక్కడా కూడా గంజాయికి సంబంధించి మూలాలు లేకుండా పూర్తిగా చెప్పేసి దానికి సంబంధించి బాధ్యులందరినీ కూడా అరెస్ట్ చేసి రిమైండింగ్ ఫ్యాక్ చేసులు పెడతామని